Nellore నగరంలోని నెక్లెస్ రోడ్డు కోటమిట్ట నందు సోమవారం nellore నగర శాసనసభ్యులు వంగూరు నారాయణ మంత్రి పదవి వచ్చిన సందర్భంగా 48వ డివిజన్ షేక్ మసూద్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయభాస్కర్ రెడ్డి విచ్చేసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ward corporator SR Imtiaz, ward president Penchala Babu, cluster incharge Subhash Nani, youth president Masood Ali, mango money, Badulla Sajju తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రోగ్రాం సందర్భంగా 48వ డివిజన్ యూత్ ప్రెసిడెంట్ షేక్ మసూద్ ఆధ్వర్యంలో ఈరోజు మా మంత్రివర్యులు మా బాస్ పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో పెద్ద మంత్రి పదవి ఇచ్చిన సందర్భంగా ఈరోజు 48వ డివిజన్లో కేక్ కటింగ్ భారీ ఎత్తున కోయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న ముఖ్య అతిథులుగా పాల్గొన్న విజయభాస్కర్ రెడ్డి సార్కి, ఈ వార్డు 48 డివిజన్ వార్డు కార్పొరేటర్ ఇంతియాజ్ భాయ్ గారికి, అలాగే మా క్లస్టర్ ఇన్ఛార్జ్ సుభాష్ నాని అన్న గారికి, అలాగే మా వార్డు ప్రెసిడెంట్ పెంచలయ్య గారికి, అందరి ఆధ్వర్యంలో ఈ కేక్ కటింగ్ అనేది జరుపుకున్నాం.
విజయభాస్కర్ రెడ్డి, నానికి.
ఆ సంతోషంలో అలాగే మా నారాయణ సార్కి కానీ మా తరపున, మా ముస్లిం సోదరుల తరపున బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.